Hi friends, welcome to my channel. ఇకపోతే విహారీ పెళ్ళికి ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడే ఇవన్నీ ఎందుకు అని అంటూ ఉండగా సహస్ర విహారీ చేయి పట్టుకొని, ఏంటి బావా అందరూ మన పెళ్ళి ఎప్పుడు చేయాలని సంతోషంగా ఉంటే నువ్వు మాత్రం ఎందుకు బావా అంత వెనకడుగు వేస్తున్నావు అని ఈ విధంగా సహస్ర విహారిని అడుగుతూ ఉంటుంది. పెళ్ళి అంటే అందరి ముఖాల్లో కొంచెమైనా చిరునవ్వు కనిపిస్తుంది, కానీ నీ ముఖంలో అదేమీ కనిపించట్లేదు, ఎందుకు బావా అని చెప్పి విహారిని సహస్ర నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఒకవైపు అమ్మ కలవాలి అనుకుంటున్న కుటుంబం, ఇంకొక వైపు నా వల్ల నాశనమైపోయిన ఒక ఆడపిల్ల జీవితం. ఎవరికి న్యాయం చేయాలన్నా ఒకరికి అన్యాయం జరుగుతుంది అని విహారి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. వెంటనే పద్మాక్షి, విహారి ఏంటి ఆలోచిస్తున్నావు? నీ మనసులో ఏదైనా ఉంటే త్వరగా బయటికి చెప్పు, లేదా తర్వాత బయట పెట్టిన లాభం ఏంటి అని ఈ విధంగా పద్మాక్షి అడుగుతూ ఉంటే విహారి షాక్ అయిపోతాడు. కనక మహాలక్ష్మి నీకు అన్యాయం చేస్తున్నాను, నన్ను క్షమించు అని తన మనసులో అనుకుంటూ ఉంటే విహారి గురించే లక్ష్మి కూడా, విహారి గారు నా గురించి ఆలోచించొద్దు, ఈ పెళ్ళి మీకు ఇష్టమేనని చేసుకుంటానని చెప్పండి అని లక్ష్మి కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే అత్త, నేను సరే అంటేనే మీ సందేహాలకు సమాధానం దొరుకుతుంది అంటే మీరనుకున్నట్టే కానివ్వండి అనగానే అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ముహూర్తం ముందుకు జరపండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అనగానే అందరూ కూడా చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటారు. బావా మేమందరం ఫోర్స్ చేస్తున్నామని సరే అంటున్నావా లేదా అని మనస్ఫూర్తిగా సరే అంటున్నావా అనగానే అదేమి లేదు సహస్ర అని అంటూ ఉండగా వెంటనే అంబిక, విహారి నువ్వు కొంచెం సేపు సైలెంట్గా ఉంటేనే సునామీలు పుట్టుకొస్తున్నాయి, అలా సైలెంట్గా ఉండకపోతే నవ్వుతూ ఉండొచ్చు కదా అని అంబిక అంటూ ఉంటే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే విహారితో అంబిక ఇలా అంటూ ఉంటుంది, ఒకవేళ నీ ఆఫీస్ పనుల గురించి కానీ ఏమైనా కంగారు పడుతున్నట్లయితే వాటి గురించి పూర్తిగా మర్చిపో, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అనగానే వెంటనే ఏక ఈ విధంగా అంటూ ఉండగా, అవునవును అంబిక చెప్పినట్లే నేను కూడా నీ అన్ని పనులు చేయకపోయినా ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఉంటానులే అనగానే వెంటనే వసుధ, ఏంటండి కంపెనీని నడపడంలో వాడెక్కడా మీరెక్కడా అని వసుధ అనగానే, అయ్యో వసుధ ఏదో మాట వరుస కన్నాలే అని అంటూ ఉంటాడు చారుకేశవ. ఇప్పుడు నా మనసు కుదుట పడిందని చెప్పి యమున అంటూ, ఎంత వీలైతే అంత త్వరగా నీకు అలాగే సహస్రకు పెళ్లి జరిగితే బాగుంటుంది అని ఈ విధంగా యమున విహారితో అంటూ ఉంటుంది. ఇక వెంటనే యమునతో విహారి ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు హ్యాపీయే కదా అనగానే, అవును నాన్న నేను హ్యాపీగా ఉన్నాను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. పద్మాక్షి కోపంగా తనలో తాను అలానే చూస్తూ ఉంటుంది. ఇకపోతే దేవుడికి దండం పెట్టుకోవడానికి లక్ష్మి లోపలికి వచ్చి ఈ విధంగా అంటూ ఉంటుంది, అమ్మ ఇంట్లో నీకు పూజ చేశానో లేదో అప్పుడే ఇంట్లో శుభకార్యం గురించి మాట్లాడుకుంటున్నారు, నేను విహారి గారి భార్యగా నీకు ఈ పూజను ఖచ్చితంగా చేసి ఖచ్చితంగా నెరవేరుస్తానమ్మా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది లక్ష్మి. విహారి గారు ఎప్పుడూ సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, ఆయనతో పాటు ఈ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి కనక మహాలక్ష్మి దేవతకు దండం పెట్టుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక తన కుటుంబం కూడా గుర్తొస్తుంది కనక మహాలక్ష్మికి. నాన్న ఆపరేషన్కి పాతిక లక్షలు కావాలమ్మా అని చెప్పి దేవుడికి బాధపడుకుంటూ మొరపెట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఆ డబ్బులు ఎలా సర్దుబాటు చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఆ డబ్బులు కూడా సర్దుబాటు అయ్యేలా ఏదో ఒక మార్గం చూపించు, లేకపోతే మా నాన్న మాకు ప్రాణాలతో దక్కరు అని చెప్పి కనక మహాలక్ష్మి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇకపోతే యమున బట్టలు మడతేసుకుంటూ స్వామీజీ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజే విహారికి పెళ్లి గడియలు వచ్చి పెళ్లి గడియలు దాటిపోయాయని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ స్వామీజీ ఎందుకు ఆ రోజు అలా చెప్పారని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. విహారి కూడా ఆలోచిస్తూ ఉంటాడు కనక మహాలక్ష్మి గురించి. ఇప్పుడు కానీ నేను కనక మహాలక్ష్మికి ఏదో ఒక దారి చూపించకుండా పెళ్లి చేసుకుంటే తను చాలా బాధపడుతుంది అని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు విహారి. కనక మహాలక్ష్మికి ద్రోహం చేశాననే ఆలోచన నన్ను వెంబడిస్తూనే ఉంది అని ఈ విధంగా విహారి కనక మహాలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం కనుక్కోవాలి అని చెప్పి విహారి తన మనసులో ఆలోచిస్తూ ఉంటే అప్పుడే యమున వచ్చి విహారి అని పిలవగానే ఏంటమ్మా అని పిలవగానే విహారి, మొన్న స్వామీజీ దగ్గరకు వెళ్ళాం కదా, ఆ స్వామీజీ ఒక మాట చెప్పారు నాన్న, ఆ మాట విన్నప్పటి నుంచి నా మనసులో ఏదో కలకలం అని ఈ విధంగా అనగానే ఏం చెప్పారమ్మా అని చెప్పి విహారి అడగగానే యమున ఈ విధంగా అంటూ ఉంటుంది. వెంటనే యమున, ఇప్పటికే నీ జాతకం ప్రకారం నీ జీవితంలో జాతకంలో పెళ్లి గడియలు దాటిపోయాయని చెప్పారు అనగానే విహారీ షాక్ అయిపోతాడు. అనగానే వెంటనే విహారీ అలానే చూస్తూ ఉంటే అది పూజారి గారి మాట, ఆ రోజు మీ నాన్నగారి గురించి కూడా చెప్పింది నిజమైంది. కానీ మీ నాన్నగారు ఆయన చెప్పింది పెడచెవిన పెట్టి వెళ్ళారు, ఆయన మనకి దూరం అయ్యారు. ఒకసారి మన కంపెనీలో కూడా ఇలానే జరుగుతుందని చెప్పారు, అది కూడా అలానే జరిగింది. ఇవన్నీ నమ్ముతుంటే ఇక నీ విషయంలో కూడా నమ్మాల్సి అని ఈ విధంగా యమున అంటూ ఉంటే, అంటే అమ్మ నేను నీకు చెప్పకుండా ఏమైనా చేశానని అనుకుంటున్నావా అనగానే, అయ్యో విహారీ అలా అని కాదురా, ఎందుకంటే అది స్వామీజీ గారి మీద ఉన్న నమ్మకం మాత్రమే, నీ మీద అనుమానం కాదు అని యమున అంటూ ఉంటుంది. వెంటనే ఇక విహారీ గారు సంతోషంగా ఉండాలని చెప్పి తన కోసం పూజ చేస్తున్నానని లక్ష్మి అంటుంది కదా. పండు వెంటనే జ్యూస్ తీసుకొచ్చి, అమ్మగారు మీరు ఉదయం నుంచి ఏమీ తాగలేదు, ఇదిగో పూజ అంటూ అని అంటూ ఉండగా విహారీ గారు ఆయు ఆరోగ్యాలతో ఉండాలి అంటే నేను ఖచ్చితంగా ఈ పూజ పస్తు నుండే చేయాలి అనగానే, పస్తును ఉండాలి అంటే పూజ చేయాలంటున్నారు, కానీ పూజ చేయండి, కానీ పస్తును ఉండడం దేనికి, ముందు ఈ జ్యూస్ తాగండి అనగానే వద్దు పండు అని అంటూ ఉంటుంది లక్ష్మి.
ఇకపోతే విహారి గారి తిన్న ప్లేట్లోనే తినాలంట, అప్పుడే ఆయన గడియల నుంచి గండల నుంచి బయటపడతారంట అని ఈ విధంగా అనగానే ఒక భారీగా పూజ చేస్తున్నారు భర్తగా ఆశించి, కానీ భారీగా ప్రతిఫలం కోరుకోవట్లేదు అని ఈ విధంగా అనగానే పండు చెప్పే మాటలకు అలానే చూస్తూ ఉంటుంది లక్ష్మి. ఇకపోతే ఆదికేశవ ఇంటి దగ్గర ఆరోగ్యం కొంచెం కుదుట పడింది కాబట్టి పెళ్లి ఫోటోలన్నీ కూడా ఆల్బమ్ ముందు పెట్టుకొని చూస్తూ ఉంటాడు. లక్ష్మిని పెళ్లి బట్టల్లో చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. ఇప్పుడు లక్ష్మి పెళ్లి బట్టల్లో చూస్తుంటే అచ్చం లక్ష్మీదేవిలాగే ఉంది. ఒకప్పుడు ఇంట్లో పట్టీలు పెట్టుకొని గలగలా తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి నా ఎదుట ఉన్నట్టుండేది. ఈ విధంగా బాధపడుతూ ఉంటాడు చారుకేశవ. ఇకపోతే గౌరీ మాత్రం ఆదికేశవకు చేపించాల్సిన ఆపరేషన్ గురించి, కావాల్సిన డబ్బు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా ఎలాగైనా సరే ఆయనకు ఆపరేషన్ చేపించాలి, లక్ష రెండు లక్షలు కాదు పాతిక లక్షలు ఎక్కడ తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే ఆల్బమ్ చూస్తున్న ఆదికేశవకు ఉన్నట్టుండి పొలమారి దగ్గు బాగా రావడంతో గౌరీ అలాగే రాజు ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. నాకేం కాలేదు లేవే, నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉండగా, అయ్యో ఎక్కువగా మాట్లాడకయ్యా అని అంటూ ఉంటుంది గౌరీ. ఇకపోతే ఎలాగైనా ఆపరేషన్ చేపించాలి అని చెప్పేసి గౌరీ అంటూ ఉండగా వెంటనే మన కనకానికి ఫోన్ చేద్దామా అని చెప్పి రాజీ అంటూ ఉంటే, ఎప్పుడు ఎవరికి హాని చేయని ఆయనకు ఆ దేవుడే దారి చూపించాలి అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. వెంటనే రాజీ ఇక కనకానికి చెప్పకపోయినా విహారీ గారికైనా చెప్పాలి అని చెప్పి వెంటనే విహారీ గారికి ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ చేస్తుంది. హలో అనగానే హలో ఎవరు అని అంటూ ఉంటే, నేను కనకం ఫ్రెండ్ రాజీని మాట్లాడుతున్నాను, మా పెద్దనాన్న పరిస్థితి ఇక్కడేమీ బాగోలేదు అనగానే ఏమైంది అని అంటూ ఉంటే హాస్పిటల్లో జరిగిందంతా తన ఆపరేషన్ గురించి అంతా కూడా చెప్తూ ఉంటుంది. మరి విహారీ దగ్గర ఉండే రాధికేశవ్కు ఆపరేషన్ చేయించబోతున్నాడా?